వృద్ధాప్యం పట్టుకుంటుంది వచ్చి, మరణము అంటే ఈ శరీరం పోతుంది అక్కడతోటి. ఈ ఆరు కెరటాలు ఎప్పుడూ లంకని కొడుతూనే ఉంటాయి. కాబట్టి ససాగరం ధనవపన్నగాయుతం, అందులో ఎవరున్నారు? ఆ సముద్రంలో రాక్షసులు ఉన్నారు, పావులున్నాయి. ఈ రెండు దేనికి ప్రసిద్ధి? ఒకడు ఏడిపించడానికి, ఒకడు చంపడానికి. పాము కరిస్తే చావు, రాక్షసుడు వస్తే ఏడుపు. ఏడిపిస్తారు కదండి, లంక దగ్గర ఉన్న రాక్షసులు ప్రసిద్ధి, అందులో వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు. సంసారం ఏం చేస్తుంది? సంసారం ఏమీ సంతోషదాయకం ఏం కాదు, కానీ అదొక విచిత్రమైన వాహము, విచిత్రమైన బరువు. బాగా బరువు ఎత్తుకుంటూ సంతోషిస్తూ ఉండడం, అబ్బా నాకు ఎంత సంతోషమో ఎంత సంతోషమో అంటూ ఉండడం, బరువు ఎత్తుకున్న కొద్దీ సంతోషంగా ఉండడం. కాబట్టి సంసారం అనేటటువంటి సముద్రంలో దిగిపోయిన వాడికి అనేకానేక కారణములు ఏడిపిస్తుంటే ఆ నీటిలోంచే అడుగు నుంచి వచ్చి పాము కరుస్తుంది. ఏమిటా పాము? కాలమే, కాలమన్న పామే వచ్చి కరుస్తుంది. కరిస్తే కాలములో కలిసిపోతాడు. సంసార సర్పదష్టానాం జంతునాం అవివేకినాం చంద్రశేఖర పాదాబ్జ స్మరణం పరమౌషధం అని మార్కండేయుడు చంద్రశేఖరాష్టకంలో మాట అంటాడు. సంసార సర్పదష్టానాం అంటాడు, సంసారమనే సర్పము చేత కరవబడిన వారు అని. శ్రీవేంకటేశ్వర ఆర్తులకు నభయంకరుడవు, సంసార సర్పదష్టులం తెర్ప గరుడధ్వజుండవు, పాపమును మొసలిచే పట్టుబడిన వారి బాధలు మాన్ప చక్రాయుధుండవు అని వెంకటేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తారు. మన ప్రారంధం ఏమిటంటే వెంకటేశ్వర స్వామి వారి గుడి ముందు ఆ దీర్ఘం ఒకటే ఉండదు, వెంకటేశ్వర దేవాలయం అని రాస్తారు. పెళ్లి కార్డు వేసుకుంటాడు, వాళ్ళ తండ్రి గారేమో వెంకటేశ్వర శర్మ అని పేరు పెడతాడు, వీడేమో వెంకటేశ్వర శర్మ అని రాసుకుంటాడు. ఆ వేకి దీర్ఘం ఉంటేనే పాపం తీస్తాడు ఆయన. వేం అంటే పాపం, కట అంటే తొలగించడం. ఆ వేకి దీర్ఘం లేకుండా నువ్వు గుడి ముందు పేరెడితే పాపం తీసేవాడిని తీయని వాడిని నువ్వు పేరెట్టినట్టు. అక్కడ వేకి దీర్ఘం పెట్టి పెట్టాలి. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే వే రాస్తారు, వేకి దీర్ఘం ఇవ్వరు. కాబట్టి వేం కటతీతి ఇతి వెంకట అని, పాపమును తొలగించువాడు వెంకటేశ్వరుడు. సరే, అందుకని అందులోనే పావులున్నాయి, అందులోనే రాక్షసులు ఉన్నారు. అంటే ఈ సంసారం అనేటటువంటి లంక అనబడేటటువంటి